డైనింగ్ టేబుల్ కూడా చైర్స్ కూడా చాలా చక్కటి డిజైన్. హాయ్ సార్, చూడండి వ్యూవర్స్, వీళ్ళు ఎంత చక్కగా హ్యాండ్ మేడ్ అనేది ఇక్కడ తయారు చేసి తీసుకొచ్చారు. ఇదిగో ఈ చైర్ చూడండి, హెవీ వెయిట్ ఉంటుంది. వెయిట్ అయితే ఎక్కువగానే ఉంటుందండి.
వెయిట్ మరీ అంత ఏమి ఉండదు సార్, మీడియం గా ఉంటది సార్.
అంటే మరి క్వాలిటీ క్వాలిటీ కావాల్సినప్పుడు రెండు అదంటే కుదరదు కదండి.
అదే కదా సార్.
ఇప్పుడు వెయిట్ ఉంటేనే దానికి తగ్గ
बैनर है,
ఫుడ్ అనేది ఉపయోగించవచ్చు.
स्क्रीन क्यों नहीं आ रहा?
డ్రెస్సింగ్ అది డైనింగ్ టేబుల్ చూడండి ఫ్రెండ్స్, వ్యూవర్స్, ఇదిగో ఒకసారి ఇది full handicraft, మధ్యలో ఈ Gold brass flower కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది.
Full handicraft sir, brass sir.
మనం చూసినట్టయితే రెండు రకాల డైనింగ్ టేబుల్స్ అనేది మనం చూసాం. రెండు కూడా వర్క్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇదేంటంటే మీరు వీడియోలో చిన్నది కనిపిస్తుంది, మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే ఇంకా బాగుంటుంది. ఇది వేరే మోడల్ స్క్వేర్.
ఇది స్క్వేర్ సార్. మీకు ఇందాక చూపించింది ఓవెల్ షేప్, మీకు ఇందాక చూపించింది రెండు కూడా six chairs oval shape.
ఇది ఒకసారి చైర్ పక్కది. Yeah,
ఇది స్క్వేర్ వచ్చినప్పటికీ six plus four supporting table, అంటే మీరు ఫోర్ చైర్స్ అన్నా వేసుకోవచ్చు, సిక్స్ చైర్స్ అన్నా కూడా సపోర్ట్ చేస్తుంది ఇది.
I see. ఇది కూడా వర్క్ అయితే మాత్రం ఇక వర్క్ విషయంలో కాంప్రమైజ్ లేదు
ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఫుల్ గా ఉంటది సార్.
వర్క్. మరి ఇంత చక్కటి ఇది ఇంకా మా వ్యూవర్స్ తెలియకపోవడం ఏంటంటే తెలుసు, బట్ వావ్, మొత్తం వర్క్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఇంకా మిషన్ ఉపయోగించరండి ఇది.
మిషన్ అసలు ఉండదు సార్, ఫుల్ హ్యాండీక్రాఫ్ట్.
ఇదేంటంటే ఇంకా కొంచెం వెరైటీగా ఉంది.
ఇది వచ్చినప్పటికీ oval shape four chairs sir only. అది మీకు రోజ్ వుడ్ పాలిష్ వేయించాము. కస్టమర్ ఏది అడిగితే అది వేయిస్తాం సార్. మనకి నార్మల్ వుడ్ పాలిష్ కావాలంటే normal wood polish, only rose wood polish కావాలి మేడం అని చెప్పారంటే వాళ్ళు కస్టమైజ్ బట్టి మనం రెడీ చేసి ఇస్తాం.
ఓకే, ఇక పూర్వకాలం ఉండే ఫుడ్ ఫుడ్ ఫర్నిచర్ ఏదైతే ఉందో అది కంప్లీట్ గా మీ దగ్గర చూడొచ్చు.
ఆ టైప్ ఉంటుంది సార్, యాంటిక్ పీస్ టైప్ ఉంటుంది సార్.
ఇది అంతే, ఇది స్క్వేర్.
ఇది స్క్వేర్ సార్.
ఎక్కడ rajahmundryలో చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడా కూడా లేని ఐటమ్ మీ దగ్గర అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే నేను ఇప్పటివరకు చూడలేదు మేడం ఎప్పుడు కూడా.
Confirm sir. Okay sir.